అక్కడ పక్కనే లైట్స్ ఉన్నాయి ఇట్లా లైన్గా, దాని పక్కనే మూన్ వచ్చి చేరింది. చూసిండ్రా, మూన్ పక్కనే ఉంది. ఆ లైట్లకు ఆ మూన్ పక్క పక్కనే ఉన్నాయి అనమాట. చూసినావా, మూన్ దూరంగా కనబడుతుంది చూడండి, కొంచెం దూరంగా కనబడుతుంది. అయితే మూను లైట్లకు పక్క పక్కనే వచ్చి చేరింది. ఆ లైట్లతో ఇది కలిసిపోయింది అన్నమాట మూను. ఓ ఎంత బాగా అనిపించింది. రియల్గా చూస్తే బాగా కనపడుతుంది, దీంట్లో వీడియోలో అంత బాగా కనబడట్లేదు. నాకు మంచిగా అనిపించి ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నా. ఎంత పక్కన వచ్చి ఆ లైట్ల పక్కన వచ్చి ఆ చంద్రుడు కూడా కూర్చున్నాడని. ఫస్ట్ చూసినప్పుడు నేను కూడా అది లైట్ అనుకున్నా మూన్ చూసి ఫస్ట్. తర్వాత బాగా అబ్జర్వ్ పక్కన చూస్తే అయ్యో చంద్రుడు ఉన్నాడు కదా అనిపించింది. కొంచెం డిఫరెంట్ కూడా కనబడతలేదు, ఆ దాంట్లో కలిసిపోయింది మూను లైట్ పక్క పక్కనే. చూపిద్దాం అన్నా కూడా డిఫరెన్స్ రియల్గా చూస్తే ఏమో కనబడుతుంది కానీ వీడియోలో కనబడట్లేదు అస్సలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.